భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులైతే ఏమైనా సమస్యలు వస్తాయని కొందరు అంటున్నారు. వాస్తవంగా వీరిద్దరు కూర్చొని చక్కగా మాట్లాడుకొని ఒక కమిట్మెంట్కి వచ్చిన రోజున సాఫీగా జరిగిపోతుంది. భర్త పనిచేసి వచ్చి నేను మొగానిగా నువ్వు అన్ని పనులు చేయి అని కాలు మీద కాలేసుకొని కూర్చుంటే కుదరదు. ఎందుకంటే భార్య కూడా పనిచేసి అలసిపోయి వస్తుంది కాబట్టి ఇంట్లో చెరొకరు చెరొక పని చేసుకుంటూ ఉంటే చాలా సౌమ్యంగా నడుస్తూ ఉంటుంది. ఇంకొక సమస్య వస్తుంది సంపాదన విషయంగా. కొందరు భార్యలు అంటారు, నా సంపాదన నా ఇష్టం, నువ్వు భర్తవు కాబట్టి నువ్వు తీసుకొచ్చి పెడితే నేను కుటుంబాన్ని సాగుతా, నా పేమెంట్ నా ఇష్టం అని. ఇది కరెక్ట్ కాదు మిత్రమా. ఎందుకంటే భార్య భర్తలు అన్నప్పుడు చెరి సమానంగా పనిచేస్తున్నప్పుడు ఆ డబ్బును కూడా ఒకరి పేమెంట్ ఇంటి ఖర్చులకు పెట్టినా ఇంకొకరి పేమెంట్ పొదుపు చేసుకుంటే రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బంగారం అవుతుంది. ఏది ఏమైనా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మిత్రమా, భార్య భర్తలు అన్యోన్యంగా ఒక కమిట్మెంట్తోని కలిసి చేసుకుంటే సమస్యలు రావు. నువ్వెంత నువ్వెంత అనుకుంటే మాత్రము చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఇది దృష్టిలో పెట్టుకొని భర్త కష్టాన్ని భార్య, భార్య కష్టాన్ని భర్త గుర్తించుకొని ముందుకు సాగిపోతే పూల పాన్పులాగా ఉంటుంది వాళ్ళ జీవితం. మీరేమంటారు?